Welcome back to my channel. ఇక ఇవాల్టి ఎపిసోడ్లోకి వెళితే పున్నమి భాగ్యమ్మ ఆటోలో వెళ్తూ ఉంటారు. ఏమో అక్క, వాళ్ళ ఇద్దరు దుర్మార్గుల వల్ల నా వకీల్ సాబ్కి ఏమవుతుందో అని నాకు చాలా భయంగా ఉందక్క. డబ్బులు తీసుకున్న తర్వాతైనా వకీల్ సాబ్ని మనకి అప్పగిస్తారో లేదో అని చాలా టెన్షన్గా ఉందక్కా అని పున్నమి అంటూ ఉంటే, భయపడకు పున్నమి, అంతా మంచే జరుగుతుంది, డ్రైవర్ నువ్వు త్వరగా పోనివ్వు అని టెన్షన్ పడుతూనే భాగ్యమ్మ అంటూ ఉంటుంది. ఇంతలో భానుమతమ్మ జనార్దన్ ఒక లాడ్జ్ ముందుకు వచ్చి ఆగుతారు. ఒరే జనార్దన, డబ్బులు తీసుకొచ్చామని వాడికి త్వరగా ఫోన్ చేసి చెప్పరా అని అంటూ ఉంటే జనార్దన్ ఫోన్ చేస్తూ ఉంటాడు. ఇంతలో పున్నమి భాగ్యమ్మ ఆటో కూడా ఆ లాడ్జ్ ముందలకే వాళ్ళ కారు పక్కకే వచ్చి ఆగుతుంది. కానీ భాగ్యమ్మని పున్నమిని భానుమతమ్మ జనార్దన్ మాత్రం గమనించారు. బాలుకి జనార్దన్ దగ్గర నుంచి ఫోన్ వస్తుంది, కానీ లిఫ్ట్ చేయడు. బాలు, వీడు చచ్చేలా ఉన్నాడు, అసలు ఏమో 10 నిమిషాల కంటే ఎక్కువ బతుకుతాడో లేదో అని సత్య అంటూ ఉంటే, అవును పోయేలాగే ఉన్నాడు అని బాలు అంటాడు. మరి ఇప్పుడు ఏం చేద్దామని సత్య అడిగితే, వీడు చచ్చే లోపలే మనం డబ్బులు తీసుకొని ఇక్కడి నుంచి పారిపోదాంలే అని బాలు అనగానే, అవును బాలు, ఎలాగో అలాగా మేనేజ్ చేసి మనం డబ్బు తీసుకొని ఇక్కడి నుంచి పారిపోవాలి, ముందు వాళ్ళతో మాట్లాడు అని సత్య అంటుంది. హలో, నేను అడిగిన డబ్బు తెచ్చారా అని బాలు అనగానే, నేను అడిగిందంతా తీసుకుని వచ్చాం, త్వరగా తీసుకుని మా బాబును మాకు అప్పచెప్పు అని జనార్దన్ అనగానే భానుమతమ్మ ఫోన్ లాక్కొని, నువ్వు అడిగిన దానికంటే ఎక్కువే తెచ్చాం బాబు, త్వరగా మా మనవడిని మాకు అప్పచెప్పండి అని ఏడుస్తూ అడుగుతుంది. సరే అయితే మీరు ఎక్కడున్నారు అని బాలు అనగానే, లాడ్జ్ ముందలే ఉన్నాం బాబు అని భానుమతమ్మ అంటుంది. సరే మీరు అక్కడే ఉండండి, నేను వస్తున్నా అని బాలు రాగానే మొదట పున్నమి భాగ్యమ్మలని బాలు చూసేసి భయపడి మళ్ళీ లోపలికి పారిపోతాడు. అక్క అక్క చూడు, బాలుగాడు అక్కడే ఉన్నాడు, వాడిక్కడే ఉన్నాడు అంటే వకీల్ సాబ్ కూడా ఇక్కడే ఉండుంటాడు. అవును పున్నమి, పద ముందు వెళ్దాం అని భాగ్యమ్మ అంటే, ఆగక్క ఇక్కడి నుంచి కాదు వెనకల నుంచి వెళ్దాం అని చెప్పి పున్నమి భాగ్యమ్మ వెనకల నుంచిగా వెళ్తారు. కంగారుగా లోపలికొచ్చిన బాలు, సత్య ఆ పున్నమి వాళ్ళు వచ్చారు అని టెన్షన్గా చెప్తూ ఉంటే, అమ్మో ఆ పున్నమి వచ్చిందా, అయ్యో రాక్షసి, అది వచ్చిందంటే మన ప్లాన్ అంతా కూడా నాశనం అయిపోతుంది బాలు అని సత్య అంటుంది. అది చస్తే గాని మన దరిద్రం పోదు అని బాలు సత్య కోపంగా రూమ్లో లాక్ వేసుకుని ఉంటారు. ఇంతలో వెనకాల నుంచి పున్నమి భాగ్యమ్మ ఆ రూమ్ దగ్గరికి వచ్చి తలుపులు కొడుతూ ఉంటారు. బాలు వాళ్ళు వచ్చేసారు, తలుపు కొట్టేస్తున్నారు, అసలు ఏం చేద్దామని కంగారుగా సత్య అడిగేసరికి ఆ ముసల్దానికి ఫోన్ చేసి, నీ మనవడిని ఇచ్చే ప్రసక్తే లేదు, వాడిక్కడే ఈ రూమ్లో కుక్క చావు చచ్చిపోతాడు అని చెప్పేద్దాం అని అంటూ ఉండగానే పోలీసులు ఎంట్రీ ఇస్తారు. పోలీసులు రావడం గమనించిన జనార్దన్ భానుమతమ్మ కారు దిగి టెన్షన్ పడుతూ ఉంటారు. పోలీసులు లోపలికి వెళ్ళగానే, సార్ మేమెంత కొట్టినా కానీ డోర్ ఓపెన్ చేయడం లేదు సార్ అని పున్నమి అంటుంది. మీరు అస్సలు టెన్షన్ పడకండమ్మా, ఇలాంటి రౌడీలని కేడీలను నా సర్వీస్లో ఎంతో మందిని చూశాను. మాకు ఫోన్ చేసి మీరు చాలా మంచి పని చేశారమ్మా.
ఒరేయ్ తలుపు తీరా, నేను ఎస్ఐ మనోహర్ని మాట్లాడుతున్నారు, తలుపు తీ అని ఎస్ఐ బెదిరిస్తూ ఉంటే లోపల బాలు సత్య టెన్షన్ పడుతూ ఉంటారు. అయిపోయింది బాలు, అంతా అయిపోయింది, మన ప్లాన్ సర్వనాశనం అయిపోయింది. పోలీసులు సీన్లోకి వచ్చారు అంటే మనం జైలుకి వెళ్ళక తప్పదు. బాలు నువ్వు ముందు వెళ్ళి తలుపు తీ, లేదంటే వాళ్ళే ఏదో ఒకటి చేసేలా ఉన్నారు, ఇంకా వాళ్ళ కోపం వస్తుంది, వెళ్ళు వెళ్ళు అని చెప్పేసి బాలును తోసేవరికి బాలు వెళ్లి డోర్ ఓపెన్ చేస్తాడు. తర్వాత పున్నమి పృథ్వీని భాగ్యమ్మతో పోలీసుల హెల్ప్తో హాస్పిటల్కి తీసుకెళ్లమని చెప్పి అక్కడే ఉంటుంది. బయట వెయిట్ చేస్తున్న భానుమతమ్మ జనార్దన్ పృథ్వీని బయటికి తీసుకురాగానే టెన్షన్లో కారులో ఎక్కించుకొని హాస్పిటల్కి తీసుకెళ్లిపోతారు. సార్ వీళ్ళు పరమ దుర్మార్గులు, వీళ్ళని వెంటనే ఎన్కౌంటర్ చేసేయండి అని పున్నమి అంటూ ఉంటే, సార్ వద్దు సార్, బుద్ధి తక్కువై ఇలాంటి పని చేశాం, మమ్మల్ని వదిలేయండి సార్ అని బాలు అనగానే, అసలు ఎవర్రా మీరిద్దరు అని ఎస్ఐ కోపంగా అడుగుతాడు. సార్ ఈ అమ్మాయి గురించి నాకు చాలా బాగా తెలుసు, ఈ అమ్మాయి క్యారెక్టర్ వెరీ బ్యాడ్ అని పున్నమి అనగానే, లేదు సార్ లేదు, తను అబద్ధం చెప్తుంది సార్ అని సత్య అనగానే, అవునా, అయితే నేను అబద్ధమే చెప్తున్నాను అనుకుందాం, ఇతనితో కలిసి మరి లాడ్జ్లో ఎందుకు వచ్చావు, ఇక్కడేం చేస్తున్నావు అని పున్నమి గట్టిగా అడుగుతుంది. ఏంటి ఈ అమ్మాయి చెప్తుంది అంతా నిజమేనా, డబ్బు కోసమే నువ్వు ఇతనితో లాడ్జికొచ్చావా అని ఎస్ఐ నిలదీసి అడిగేసరికి, చీచీ అదంతా అబద్ధం సార్, ఈ అమ్మాయి నా భార్య సార్ అని బాలు టెన్షన్లో ఒప్పేసుకుంటాడు. ఇతను నా భర్త సార్, ఈ అమ్మాయి చెప్పినట్టు నాది బ్యాడ్ క్యారెక్టర్ కాదు అని సత్య టెన్షన్లో అనేసరికి, వెరీ గుడ్, విన్నారు కదా ఎస్ఐ గారు, వాళ్ళిద్దరూ భార్యాభర్తలంట. ఏరా మీరు చెప్పింది నిజమే కదా అని ఎస్ఐ నిలదీసి అడిగేసరికి, అవును సార్, మేమిద్దరం ప్రేమించి పెళ్లి చేసుకున్నాం, మాకు ఒక బాబు కూడా ఉన్నాడు సార్. చాలరా ఈ సాక్ష్యం చాలురా, ఈ అమ్మాయికి ప్రకాష్కి ఏ సంబంధం లేదని కోర్టులో నిరూపించడానికి ఈ ఒక్క సాక్ష్యం చాలురా అని ఎస్ఐ అనగానే, ఏంటి షాక్ అయ్యారా, ఇప్పటిదాకా మా బావగారిని ట్రాప్ చేసి ఆయనకొక్కడికే భార్యను అని మోసం చేసింది ఈ సత్య. కానీ ఈరోజు ఈ ట్రాప్లో మీరు కూడా ఇరుక్కొని పోయి మీరే భార్యాభర్తలని ఒప్పేసుకున్నారు. మా బావగారిని కావాలనే ట్రాప్ చేశారు అన్న నిజం కూడా బయటపడిపోయింది. ఎస్ఐ గారు మా హస్బెండ్ని కిడ్నాప్ చేసినందుకు, అంతేకాకుండా మా బావగారిని మోసం చేసి ట్రాప్లో ఇరికించినందుకు వీళ్ళిద్దరిని అరెస్టు చేయండి అని పున్నమి అనగానే ఎస్ఐ వాళ్ళను అరెస్టు చేసి తీసుకుని వెళ్తాడు. నెక్స్ట్ సీన్లో పృథ్వీకి డాక్టర్ ట్రీట్మెంట్ చేస్తూ ఉంటారు. తర్వాత డాక్టర్ బయటికి రాగానే, డాక్టర్ గారు వకీల్ సాబ్కి ఎలా ఉంది అని పున్నమి అడగగానే, అసలు స్నేక్ బైట్ అయిన తర్వాత 1 అవర్లో పేషెంట్ని హాస్పిటల్కి తీసుకుని రావాలి, కానీ మీరు 1 అవర్ తర్వాత తీసుకుని వచ్చారు. మా ప్రయత్నం అయితే మేం చేస్తాము, ఆ తర్వాత అంతా భగవంతుందే భారం అని డాక్టర్ అనేసరికి, డాక్టర్ గారు మా మనవడికి ఏ ప్రమాదం లేదు కదా అని భానుమతమ్మ ఏడుస్తూ అడుగుతుంది.
పేషెంట్కి కాస్త సీరియస్గానే ఉంది, బతుకుతాడు అనే అవకాశాలు కూడా చాలా తక్కువగా ఉన్నాయి. ఎనీ మూమెంట్ ఏదైనా జరగొచ్చు, 1 అవర్ గడిస్తే తప్ప మేము ఏమీ చెప్పలేం అని చెప్పేసి డాక్టర్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. అయ్యయ్యో పృథ్వీ, నా మనవడు బతుకుతాడో లేదో తెలియదంట. ఆ దుర్మార్గుడు డబ్బు కోసం నా మనవడి ప్రాణాలతోనే చెలగాటమాడాడు. మనమే చేతులారా వాణ్ణి చంపేసుకుంటున్నాము అని భాగ్యమ్మ విలపిస్తూ ఉంటుంది. భానుమతమ్మ విలపిస్తూ ఉంటుంది. అమ్మమ్మ గారు, వకీల్ సాబ్కి ఏం కాదు, తను క్షేమంగా మన దగ్గరికి తిరిగి వస్తాడు, మీరు ఏడవకండి అని పున్నమి ఓదారుస్తూ ఉంటుంది. ఇంకా ఎక్కడి నుంచి తిరిగొస్తాడే, వాడి ప్రాణాలు కాపాడాల్సిన డాక్టరే ఇక వాడు తిరిగి రాడు అని చెప్పిన తర్వాత ఇంకా ఏ నమ్మకంతో బ్రతికుండాలే? దేవుడా, నా మనవడి బదులు నన్ను చంపినా బాగుండేది కదయ్యా, నన్నే తీసుకుపో స్వామి, నా మనవడు లేకుండా నేను బ్రతకలేను, నేను బ్రతకలేను అని భానుమతమ్మ తల కొట్టుకుంటూ మరీ ఏడుస్తూ ఉంటుంది. అమ్మా అమ్మా, మా అందరికీ ధైర్యం చెప్పాల్సిన నువ్వే ఇలా డీలా పడిపోతే ఎలాగమ్మా? దయచేసి అర్థం చేసుకో అమ్మా, పృథ్వీకి ఏమీ కాదమ్మా అని జనార్దన్ అనేసరికి, అవునమ్మా, నా అల్లుడికి ఏమీ కాదు, వాడు నిండు నూరేళ్లు చల్లగా బతుకుతాడమ్మా అని కళావతి కూడా అంటుంది. అవునమ్మమ్మా, బావకేమీ కాదు, బావ క్షేమంగా తిరిగొస్తాడు అని శృతి అనగానే, అయ్యో భగవంతుడా, మాకెందుకు ఇంత శిక్ష చేశావయ్యా, అసలు నేను నీకు ఏ అన్యాయం చేశానయ్యా అని సావిత్రి కూడా తల పట్టుకుని మరీ ఏడుస్తూ ఉంటుంది. 1 అవర్ తర్వాత డాక్టర్ మళ్ళీ పృథ్వీ దగ్గరికి వెళ్ళి హార్ట్ బీట్ కోసం ఎదలపైన నొక్కుతూ ఉంటాడు. ఫ్యామిలీ మెంబర్స్ అందరూ గ్లాస్లో నుంచి ఇదంతా చూస్తూ ఉంటారు. వకీల్ సాబ్, నిన్ను నన్ను విడదీసే శక్తి ఈ భూమి మీద ఎవ్వరికీ లేదు. ఆ యమధర్మరాజు మిమ్మల్ని నన్ను విడదీయాలని ప్రయత్నించొచ్చు, కానీ మీ మీద నాకున్న ప్రేమ ఆ యమపాశం కంటే చాలా గొప్పది, ఆ యముడికైనా బలమైనది. మీరు ఖచ్చితంగా తిరిగి రావాలి వకీల్ సాబ్, మీరు తిరిగి రావాలి. నా ప్రేమ ఎంత గొప్పదో నిరూపించుకోవాలి. మీరు తిరిగొచ్చి నేను క్షేమంగా ఉన్నాను పున్నమి అని నాతో చెప్పాలి. మీరు నవ్వుతూ నా కోసం రావాలి. ఆ చిరునవ్వుని నేను చూడాలి. ఆ చిరునవ్వుని నేను చూడలేకపోతే ఈ జన్మ నాకెందుకు వకీల్ సాబ్, మీ ప్రేమ పొందని ఈ జీవితం నాకెందుకు వకీల్ సాబ్ అని మనసులో అనుకుంటూ పున్నమి అక్కడి నుంచి వెళ్ళిపోయి వినాయకుని విగ్రహం దగ్గరికి వస్తుంది. పుట్టినప్పటి నుంచి మా అమ్మా నాన్న ప్రేమ తప్ప నేను ఇంతవరకు ఏమీ కోరిందే లేదు. నాకు అష్టైశ్వర్యాలు ఇవ్వు అని, భోగభాగ్యాలు ఇవ్వు అని ఎప్పుడూ నీ ముందు చేతులు చాచిందే లేదు. మరి ఎందుకు స్వామి నా మీద పగబట్టావు? ఎందుకు నాపై కక్షను పెంచుకున్నావు? నా జీవితంతో ఆడుకుంటున్నావు? నేను నీకు ఏం ద్రోహం చేశాను? ఏమన్యాయం చేశాను? నా భర్త నాకు ఆరో ప్రాణం స్వామి, అలాంటిది ఆయనే నాకు దూరం అవుతాడు అంటే నేను ఎవరి కోసం బతకాలి? ఎందుకోసం బతకాలి? నా భర్త లేని జీవితం నాకొద్దు స్వామి, ఆయనతో పాటే నన్ను కూడా తీసుకెళ్ళు, లేదంటే నాతో పాటు ఆయనని కూడా ఇక్కడే ఉంచు.
నన్ను కూడా చంపేయ్ చంపేయ్ అని చేతులతోటి తల బాదుకుంటూ ఉంటుంటే అక్కడ పృథ్వీకి ఊపిరి ఆడుతుంది. డాక్టర్ తనకు మాస్క్ను పెట్టేస్తాడు. ఇదంతా గ్లాస్లో నుంచి గమనించిన ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా చాలా సంతోషపడతారు. సావిత్రి జనార్దన్ మాత్రం పున్నమి కోసం వెతుక్కుంటూ ఇక్కడ బయటికి వచ్చేస్తారు. తల బాదుకుంటున్న పున్నమిని ఆపి, అమ్మా పున్నమి, పృథ్వీకి ఏమీ కాలేదు, బానే ఉన్నాడు, బతికాడు అని సావిత్రి అనగానే, అవునా అత్తయ్య, మీరు చెప్పేది నిజమేనా అని పున్నమి అనగానే, అవునమ్మా, ఇందాకే డాక్టర్ బయటికి వచ్చి అవుట్ ఆఫ్ డేంజర్ అని చెప్పాడు, ప్రాణాపాయం నుంచి బయటపడ్డాడు అని చెప్పారు అని జనార్దన్ అనగానే ముగ్గురు కూడా వినాయకునికి దండం పెట్టుకుని పృథ్వీని చూడ్డానికి వెళ్తారు. పృథ్వీని చూడ్డానికి వచ్చిన భానుమతమ్మ పృథ్వీ పృథ్వీ అనగానే పృథ్వీ కండ్లు తెరుస్తాడు. నీకు ఏమవుతుందో అని నేను ఎంత టెన్షన్ పడ్డానో తెలుసా నాన్న, ఆ దేవుడి దయ వల్ల నువ్వు బ్రతికావురా, నాకు అంతే చాలు. అయినా నువ్వు ఈ నానమ్మను వదిలి వెళ్ళిపోతావారా అని భానుమతమ్మ అంటూ ఉంటే పృథ్వీ ఏమీ అనలేక సైలెంట్గా ఉండిపోతాడు. వకీల్ సాబ్ వకీల్ సాబ్ అనుకుంటూ పున్నమి కూడా ఎంట్రీ ఇస్తుంది. నాకు తెలుసు వకీల్ సాబ్, నీకు ఏమీ కాదని. మన శరీరాలు వేరైనా కూడా మన ప్రేమ ఒక్కటే, మన ప్రాణం కూడా ఒక్కటే అని పున్నమి అంటూ ఉంటే పృథ్వీ పున్నమినే చూస్తూ ఉంటాడు. నెక్స్ట్ సీన్లో ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా ఇంటికి వచ్చేస్తారు. సావిత్రి, పృథ్వీ, భానుమతమ్మ అందరూ హాల్లో కూర్చొని ఉంటారు. ఆ దేవుడి దయ వల్ల నా బిడ్డ ఈరోజు ఇంటికి క్షేమంగా తిరిగి వచ్చాడు. నా బిడ్డ ఈరోజు ఇంత ఆరోగ్యంగా ఉన్నాడు అంటే దానికి కారణం ఆ భగవంతుని కృపే అని సావిత్రి అనగానే, అవునత్తయ్య గారు, ఆయనకు ఏమవుతుందో ఏమో అని చాలా టెన్షన్ పడ్డాను. ఆ దేవుడి కృపే మా ఆయన్ని కాపాడింది అని పున్నమి అంటుంది. అసలు దీనంతటికి కారణం ఆ రాక్షసి సత్య. అదే గిఫ్ట్ బాక్సులో పామును పంపించి ఉంటుంది, అందుకే ఇదంతా జరిగింది అని భాగ్యమ్మ కోపంగా అంటూ ఉంటే, ఏమైతేనేమి నా మనవడు ప్రాణగండం నుంచి తప్పించుకోగలిగాడు, అంతేకాకుండా ఆ సత్యవతి భార్య నుండి ప్రకాష్ కూడా తప్పించుకోగలిగాడు అని భానుమతమ్మ అంటూ ఉంటే, అవును నానమ్మ, మన పున్నమే ఎంతో తెలివిగా ఆ సత్యబాలులను ఇరికించింది. సత్యబాలులిద్దరూ భార్యాభర్తలు అని మనకు తెలిసింది, అన్నయ్య నిర్దోషి అని మనకు అర్థమయ్యింది అని పృథ్వీ అనగానే, thanks పున్నమి, నీ వల్లే నా కాపురం నిలబడింది అని భాగ్యమ్మ అనేసరికి, నేను కాదక్కా, ఆ పైవాడే నీ కాపురాన్ని నిలబెట్టాడు అని పున్నమి అంటుంది. అంతటితో ఇవాల్టి సీరియల్ అయిపోతుంది. నా సీరియల్ గనక మీకు నచ్చినట్టయితే please subscribe my channel, give one like. Thank you so much friends. Bye bye.